హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి, ఉల్లి చేసే మేలు తల్లి చేయదంటారండి. ఆ ఉల్లిపాయతో మనం ఎన్ని రకాల వంటకాలైనా చేసుకోవచ్చండి. అలాగే ఈరోజు నేను నిన్నటి రోజు మా బాబు తక్కువగా వస్తున్నాయని చెప్పి ఉల్లిపాయల రేటు ఒక ఐదు కేజీలు తీసుకొచ్చేసాడండి. అవి ఏం చెయ్యాలో అర్థం ఒక ఇంకా అదే ఎప్పుడు చెప్తాను కదండి, ఉల్లిపాయల ప్రస్థానం అన్నట్టుగా మొదలు పెట్టుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా మనం ఉల్లిపాయ తీపి కూరని చేస్తే ఎంత బాగుంటుందోనండి. మా అమ్మగారు ఎప్పుడైనా సరే కర్రీస్ కర్రీ ఒక కర్రీ చేసినప్పుడు ఈ విధంగా ఉల్లిపాయ కర్రీ చేసేవారు. అది తీపిగా ఉండి ఎంత బాగుండేదోనండి. ఇంకా ఎప్పుడు చెప్తాను కదండి, మా అమ్మగారు చేస్తే అది చక్కగా అమృతంలా ఉంటుందని, అలాగే ఉండేదండి ఆ కర్రీ. అంత బాగుంటుంది ఆ కర్రీ. ఇదిగోండి, ఈరోజు నేను ఉల్లిపాయ తీపి కూర అలాగే పప్పుచారులోకి ఎప్పుడైనా సరే మనం కూరలకి ఏ విధంగా కట్ చేసుకోవాలి, అలాగే పప్పుచారు పెట్టుకున్నప్పుడు పప్పుచారులో ఏ విధంగా వేసుకోవాలో ఆ విధంగా మనం కట్ చేసుకుంటే వెజిటేబుల్స్ని టేస్ట్ ఎంత బాగా వస్తుందోనండి. ఇదిగోండి, ఉల్లిపాయ కూరకి మనం ఇలాగా చీలికల్లాగా చన్ సన్న చీలికల్ చీలికల్లాగా పొడవుగా కట్ చేసుకోవాలి. అలాగే పప్పుచారుకి ఒక నాలుగు పాయలు పాయలుగా చిన్న పాయలను తీసుకుని పాయలుగా వేసేస్తాను. మనం పప్పుచారు పెట్టుకునే క్వాంటిటీని బట్టి మనం ఉల్లిపాయలు చేర్చుకుంటే పప్పుచారు ఎంత బాగుంటుందోనండి. ఉల్లిపాయల కింద ఉల్లిపాయలని ఉల్లిపాయల్లాగా వేసేసుకుని ఒక ఉల్లిపాయని హాఫ్ ముక్కలుగా రెండు చెక్కలుగానే చేసుకుని అలాగా మూడు రకాలుగా వేసుకుంటే మనకి పప్పుచారు ఎంత బాగుంటుందో. మొదట నేను పప్పుని ఉడకపెట్టేసి ఉంచాను. దానిలోకి ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, పసుపు, కరివేపాకు వేసి కొద్దిగా బెల్లం కూడా వేసి విజిల్ పెట్టేస్తే మనకి పప్పుచారు రెండు విజిల్స్ వస్తే పప్పుచారు రెడీ అయిపోతుందండి. ఇదిగోండి, చెప్పాను కదండి ఉల్లిపాయ కూరని. మొదట మనం స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని ఉల్లిపాయ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసి అది కాగాక పోపు దినుసులు వేసి జీలకర్ర, ఆవాలు, వట్టిమిర్చి, అలాగే ఇంగువ కూడా వేస్తే మనకి చక్కటి వాసన వస్తుందండి. పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేగనిచ్చి అది అది బాగా వేగాక, పోపు బాగా వేగాక మనం ఇదిగోండి ఈ విధంగా ఉల్లిపాయలన్నిటినీ చేర్చేసుకుని ఈ కూరని ఎంత మనం ఉల్లిపాయ కలర్ మారే వరకు అలాగా వేపుకుంటూనే ఉండాలండి. అదొక్కటే కష్టం అనిపిస్తుంది కానీ మిగిలిందంతా చాలా ఈజీగా అయిపోతుంది. పోపులో ఉల్లిపాయలు వేసుకుని మనం బాగా సిమ్లో పెట్టి కదుపుతూ ఉండాలండి. ఉప్పు వేసి, ఉప్పు కూడా చాలా తక్కువగా వేసుకోవాలి. అలా తక్కువగా వేసుకుని సిమ్లో పెట్టుకుని నెమ్మదిగా అది కలర్ ఉల్లిపాయ కలర్ మారే వరకు మనం కదుపుకుంటూ ఉండాలి. ఒక్క టూ త్రీ మినిట్స్ కదుపుకుని మూత పెట్టేసి ఇంకొక టూ మినిట్స్ ఉంచుకుంటే అప్పుడు మనకి కూరకి కారం వేసుకోవడానికి కూర రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా బాగా కదుపుకొని ఉప్పు చేర్చి ఒక్క టూ మినిట్స్ మనం సిమ్లో పెట్టి కదుపుకుంటూ ఉండాలండి. అలా కదుపుతూ ఉన్నప్పుడు మనకి ఉల్లిపాయ రంగు మారినట్టు అవుతుంది. అప్పుడు మనం వెంటనే మూత పెట్టేసి ఒక్క టూ మినిట్స్ ఉంచితే చక్కగా ఉల్లిపాయ అంతా మగ్గినట్టు అయిపోతుంది. ఈ ఉల్లిపాయ కూరలో బెల్లం వేస్తాం కదండి, అందుకే అంత అమోఘంగా ఉంటుందో అని మనం చెప్తాము. అసలు ఎంత అమోఘమైన టేస్ట్తో వేడి వేడి అన్నంలోకి ఈ ఉల్లిపాయ తీపి కూర వేసుకుంటే ఉంటుందండి, ఎంత బాగుంటుందో. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ కర్రీ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. మనం ఉల్లిపాయలని చాలా ఎక్కువగా వేసుకో, ఒక అర కేజీ వేసుకుంటే మనకి ఒక ఐదు ఆరుగురికి కూరకి సరిపోతుందండి. ఎంతో ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మనం చెప్పాను కదండి, ఉప్పు వేశాక టూ మినిట్స్ బాగా కదుపుకుని ఇలా మూత పెట్టేసి మగ్గనిస్తే చూడండి ఎంత చక్కగా మగ్గిపోయినాయో ఉల్లిపాయలన్నీ. అలా మగ్గిపోయిన ఉల్లిపాయల్ని ఇంకా కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టి అలా కలుపుతూనే ఉండి అప్పుడు మనం దానిలోకి ఒక్క పావు స్పూను కారం చేర్చుకోవాలి. అలా చేర్చుకున్న వెంటనే మనకి చక్కటి కలర్ వచ్చేస్తుందండి.
ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, అలాగే మనం వేపుకోవడానికి కొంచెం సమయం పడుతుంది. దాని వలన ఈ కర్రీ ఎంతో టేస్ట్గా కుదురుతుంది. అది కూడా మనం కుక్కర్లో పెట్టమండి, మూకుడులోనే చెయ్యాలి. అలా చేయడం వలన ఈ కర్రీ ఎంత అమోఘంగా ఉంటుందో. ఇదిగోండి ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో. దానిలోకి మనం లాస్ట్లో బెల్లం కొద్దిగా ఎక్కువగా చేర్చుకుని మళ్ళీ ఆ బెల్లం ఇంకిపోయే వరకు మనం బాగా కలపెట్టాలండి. ఏదైనా చెప్తాను కదండి, కూరని మనం కొంచెం నీరు నీరుగా ఉంచుకుంటే పలచ పలచగా ఉంటుంది, లేకపోతే ఇంకా కాసేపు ఉంచేసుకుంటే పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. ఈ విధంగా మనం కలబెట్టుకుంటే ఎంతో రుచికరమైన ఉల్లిపాయ తీపి కూర రెడీ అయిపోతుంది. ఎంత బాగా కుదిరిందోనండి. ఇంకా ఉల్లిపాయలు ఎక్కువగా మనం ఉన్నప్పుడు ఈజీగా తయారు చేసుకోవాలంటే ఈ కర్రీ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈరోజు మా లంచ్లోకి ఉల్లిపాయ కూర, ఆవకాయ పచ్చడి, పెరుగు, పప్పుచారు ఈ విధంగా నేను లంచ్ ప్రిపేర్ చేశానండి. మీకు ఈ లంచ్ కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఎప్పుడు రెగ్యులర్గా చెప్పే మాటేనండి, వార్చిన అన్నంలోకి మనం వేడివేడి అన్నంలోకి ఈ ఉల్లిపాయ తీపి కూర వేసుకుని తింటే ఉంటుందండి, ఎంత బాగుంటుందో. ఇదిగోండి ఈ విధంగా ముందు మనం కర్రీ తయారయ్యాక ఈ విధంగా ఉంటుంది. చక్కగా ఒక గిన్నెలోకి తీసుకుని పప్పుచారు టూ విజిల్స్ వచ్చాక పప్పుచారు కూడా మనకి రెడీ అయిపోయింది. మీకు చూపించాను కదండి లంచ్లోకి ఏ విధంగా చేర్చానో. ఈ పప్పుచారు, ఉల్లిపాయ తీపి కూర మీకు నచ్చితే నాకు కామెంట్స్లో మీ అమూల్యమైన అభిప్రాయాలు చెప్తారని భావిస్తున్నానండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.